రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 4వ తేదీ శనివారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 125 రూపాయలు. దోసకాయలు బస్తా 450 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. కోసు బస్తా 700 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 360 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1100 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 56 రూపాయలు. పచ్చి మామిడికాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 16 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 18 రూపాయలు, గరిష్ట ధర 24 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
సైడ్ చలో.
120, 200, 200, 5, 20, 20, 20, 20, 120, 20, 20, 20, 30, 40, 50,
సంచి పోయిందంతా అది ఏడు గుడ్డ గేయాల.
300, 300, 300, 300, 350, 50, 50, 4, 4, 4, 4, 4, 4, 4, 120, 20, 30, 150, 50, 50, 60, 70, 80, 100, 100, 100, 5, 20, 20, 130, 30, 40, 150, 50, 50, 160, 60, 60, 60, 150, 50, 150,
ఏ జక్ ఫలాల్ గజర్.
150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 710 రూపాయలు, 720 రూపాయలు, 730 రూపాయలు, 730 రూపాయలు, 740 రూపాయలు, 750 రూపాయలు, 7.